Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం తెలంగాణ రైతులకు రైతు భరోసా డబ్బులు ఎప్పుడు పడతాయన్న అప్డేట్ గురించి ఈ వీడియోలో అయితే మనం మాట్లాడుకుందాం. సో ఫ్రెండ్స్, మీరు మా ఛానల్ కొత్తగా అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ స్కీమ్ రిలేటెడ్ ఏమైనా అప్డేట్స్ ఉన్నా మేము మీకు ఈ వీడియో ద్వారా అయితే తెలియజేస్తాము. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక ఏ ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో తెలంగాణ రైతులకు ప్రభుత్వం రైతు భరోసా డబ్బులు జమ చేయనీకైతే గ్రీన్ సిగ్నల్ ఆల్రెడీ అయితే ఇచ్చేసింది ఫ్రెండ్స్. త్వరలోనే మనకి 2 నుంచి 10 ఎకరాల వరకు ఉన్న రైతుల యాసంగి రైతులకు యాసంగి రైతు భరోసా అనేది త్వరలోనే అకౌంట్లలో అయితే జమ కాబోతుంది ఫ్రెండ్స్. దీని గురించి మనకి మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో కూడా రేవంత్ రెడ్డి గారు ఎవరైతే హైదరాబాద్ ముఖ్యమంత్రి ఉన్నారో ఆయన కూడా ఈ అసెంబ్లీలో మాట్లాడడం అయితే జరగడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో త్వరలోనే ఎవరైతే అర్హులు ఉంటారో, వాళ్ళ అకౌంట్ కేవైసీలు అన్నీ కరెక్ట్గా ఉంటారో వాళ్ళకి ఎటువంటి దిగులు లేదు ఫ్రెండ్స్. త్వరలోనే మనకి యాసంగి రైతు భరోసా డబ్బు 6,000 రూపాయల వరకు ఖాతాలో త్వరలోనే అయితే జమ అవ్వబోతున్నాయి ఫ్రెండ్స్. సో ఇది ఇవాల్టి వీడియో. మరిన్ని గవర్నమెంట్ స్కీమ్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇటు తెలంగాణతో పాటు ఆంధ్రాలో ఉన్న రైతులకి మరియు గవర్నమెంట్ స్కీమ్ రిలేటెడ్స్ ఏమైనా అప్డేట్స్ ఉన్నా మేము మీకు వీడియో ద్వారా అయితే తెలియజేస్తాము. అలాగే ఈ వీడియో మన రైతు సోదరులందరికీ కూడా అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాలు ఏమైనా ఉన్నా, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో అయితే తెలపండి ఫ్రెండ్స్. ఆ గవర్నమెంట్ స్కీమ్ రిలేటెడ్ వీడియోస్ కోసం, అప్డేట్స్ కోసం మా ఛానల్ని అయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.